పరమశివునికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా అండి? మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం రోజు చేసే ఆర్ద్రాభిషేకం చాలా గొప్ప శక్తివంతమైన అభిషేకం అండి. ఈ ఆర్ద్రాభిషేకం ఏ సమయంలో చేయాలి అంటే, ఆర్ద్రాభిషేకం తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటల సమయం లోపు చేస్తే మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయండి. ఈ 2025వ సంవత్సరంలో ఆరుద్ర నక్షత్రం ఏ రోజు వచ్చింది అంటే డిసెంబర్ 7 ఆదివారం రోజు వచ్చిందండి. ఆరుద్ర నక్షత్రం డిసెంబర్ 6 శనివారం ఉదయం 8:48 నుండి ప్రారంభమవుతుందండి. అలాగే డిసెంబర్ 7 ఆదివారం ఉదయం 6:13 వరకు మనకు ఆరుద్ర నక్షత్రం అనేది ఉంటుంది. ఆర్ద్రాభిషేకం పరమశివునికి బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున చేస్తాము కాబట్టి ఆరుద్ర నక్షత్రం బ్రహ్మ ముహూర్తంలో మనకు డిసెంబర్ 7 ఆదివారం రోజు ఉదయం 6:13 వరకు ఉందండి. కాబట్టి ఆదివారం తెల్లవారుజామున 3 నుండి 4 గంటల మధ్యలో sivapooja sivabhishekam చేసుకుంటే మంచిది. ఇలా చేసే అభిషేకం వలన విశేషమైన ఫలితాలను పొందగలుగుతామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః.